సార్ ముందుకు రా. కొంచెం ముందుకు రండి.
ఇక్కడ ఇక్కడ కాదు, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ గట్టిగా ఉండదు, అవి ముందుకు వెనక్కి ఉంటుంది. ఇది మాత్రం గట్టిగా ఉండదు. ఆ సర్ఫేస్ ఇక్కడ పెట్టాలి. ఓకే, దాంతో పాటు ఇంకొక చేతి దానికి సపోర్ట్ గా పెట్టుకొని సిపిఆర్ అనేది స్టార్ట్ చేయాలి. ఎలా స్టార్ట్ చేయాలి? చేతులు ఇలా పెట్టాము, పైకి వచ్చేసి షోల్డర్, ఎల్బో అన్ని పేషెంట్ పైకి కరెక్ట్ గా ఒక స్ట్రైట్ లైన్ లో రావాలి. వచ్చిన తర్వాత ఇలా స్ట్రైట్ గా నడుం దగ్గర నుంచి ఒత్తుకుంటూ కిందకు వస్తారు. అప్పుడే మీకు కరెక్ట్ కంప్రెషన్స్ వస్తాయి. మీరు ఇలా చేసినా ఓకే, ఇలా ఇలా అన్నా అది ఎఫెక్టివ్ కంప్రెషన్స్ కాదు. ఎందుకంటే మనం ఇందాకే మాట్లాడుతున్నాం, ఇది మొత్తం గుండె ఇట్లా ఒత్తుకోవాలి అని, అది ఒత్తుకోవట్లేదు కాబట్టి నేను ఎంత సిపిఆర్ చేసినా ఆ వ్యక్తి బతకడు. సో మీరు ఇక్కడ చేయి పెట్టి స్ట్రైట్ గా వచ్చి అలా ఒత్తితేనే అప్పుడు కరెక్ట్ సిపిఆర్ అంటారు. ఇలాంటివి.
ఈరోజు మేము మేడిపల్లి ఉప్పల్ దగ్గర మేము శ్రీ సాయి హాస్పిటల్లో సిపిఆర్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశాం. మాకు ఏఐఎస్ఎఫ్ సపోర్ట్ గారు, మనకు local leader, student leader Laxman గారు హెల్ప్ చేశారు. అండ్ ఇట్లా మాకు మేనేజింగ్ డైరెక్టర్ గారు, శ్రీ సాయి మేనేజింగ్ డైరెక్టర్ గారు కూడా మాకు హెల్ప్ చేయడంతో మేము ఇది చేస్తున్నాం. మేము కామినేని హాస్పిటల్ స్కిల్ ల్యాబ్ నుంచి వచ్చాము. కామినేని హాస్పిటల్స్ నుంచి సిపిఆర్ ట్రైనింగ్స్ కానీ ఇవన్నీ మేము రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. ఈ లోకల్ ప్రజానికానికి మేము ఇంతవరకు సిపిఆర్ అనేది ఒక బేసిక్ ట్రైనింగ్ అయితే ఇవ్వగలిగాము. It was very helpful for us. Sir మాకు చాలా హెల్ప్ఫుల్గా ఈ ఏరియా ఇచ్చారు మేము ఇక్కడ సిపిఆర్ కండక్ట్ చేయడానికి. ఇంకా ఫ్యూచర్లో కూడా మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ వీళ్ళ హాస్పిటల్తో కలిసి ఈ లొకాలిటీలో ఇంకా ఎక్కువ చేయగలుగుతామని నేను ఇంకా సార్తో హెల్ప్ అడుగుతున్నాను. సార్ మేము.
ఈరోజు కామినేని హాస్పిటల్ సహకారంతో మేడిపల్లిలోని శ్రీ సాయి హాస్పిటల్ వారు సిపిఆర్ పైన అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ప్రస్తుత రోజుల్లో గుండె నొప్పులతోటి అదేవిధంగా హార్ట్ అటాక్ తోటి చాలామంది చనిపోయే ప్రమాదం జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాం, అంటే వయసుకు సంబంధం లేకుండా ఈరోజు హార్ట్ స్ట్రోక్తో చనిపోతారు చాలామంది. అంటే హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు సిపిఆర్ చేసి ఎలా బ్రతికించో చాలామంది తెలియక ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సిపిఆర్ అవగాహన చేయడం వల్ల చాలామంది తెలుసుకొని ఒక మనిషి అకస్మాత్తుగా పడిపోవడం వల్ల ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందని తెలుసుకొని వెంబడే ఆయనకు సిపిఆర్ చేయడం వల్ల ఒక ప్రాణాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పేసి చాలామందికి తెలియదు. అంటే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఒక మనిషిని ప్రాణాలు కాపాడుకోవచ్చు. దాంతోపాటు ఉన్నటువంటి దీనిపైన ఒక అవేర్నెస్ అంటే అవగాహన కలుగుతుందంటే మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి దీనికి అవగాహన కలిగించినట్లయితే ఇటువంటి హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఒక ప్రాణాన్ని కాపాడేటటువంటి ఒక పరిస్థితి మనకు మన చేతిలో ఉంటుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి శ్రీ సాయి హాస్పిటల్ వారికి, ముఖ్యంగా మన ఖాజానా గారికి, అదేవిధంగా ఎండి గారికి, అదేవిధంగా ఈ యొక్క సిపిఆర్ సంబంధించినటువంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి అన్నగారికి, డాక్టర్ అన్నగారికి అందరికీ ఏఐఎస్ఎఫ్ ఇలా మరొకసారిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తే ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా శ్రీ సాయి హాస్పిటల్ ఆధ్వర్యంలో అనేకమైన సేవా కార్యక్రమాలు కానీ, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలని, ఆరోగ్యం సంబంధించినటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి వారందరికీ సహకరించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ మమ్మల్ని ఇట్లా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు శ్రీ సాయి హాస్పిటల్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.